Okay sir. Sir ఇప్పుడు రెండో క్వశ్చన్ వచ్చేసి సార్, చాలామంది రైతులు యూరియాని ఎక్కువగా వాడేస్తున్నారు.
అవును.
నేను కూడా వెళ్ళి షాప్లో యూరియా తెచ్చి వేయొచ్చా, లేదా దీనికి ఏమైనా లెక్కలు ఉంటాయా? ఎక్కువ వేస్తే మొక్క ఏమైనా ప్రమాదం ఉంటుందా మొక్కకి?
ఓకే అండి, ఇది చాలా ప్రతి రైతుకు తెలుసుకోవాల్సిన పాయింట్ ఇది. సో మామూలుగా మార్కెట్లో చూసినట్లయితే మీకు డిఏపి యూరియా రెండు చూసినట్లయితే యూరియా రేటు తక్కువ ఉంటుంది డిఏపి రేటు కన్నా. సో దీనివల్ల ఏం చేస్తారంటే రైతు యూరియాని ఎక్కువ కన్జ్యూమ్ చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంటే ఒక ఎరువును ఎరువులా చూస్తారు, అది డిఏపి అయినా ఒక ఎరువు అంటారు, యూరియా అయినా ఎరువు అంటారు, తర్వాత ఇంకా ఏదైనా ఎరువే అంటారు. సో ఇక్కడ ఏమవుతుందంటే రైతు డిఏపి కన్నా యూరియా కాస్ట్ తక్కువ అవ్వడం వల్ల ఏంటంటే ఎక్సెస్గా వాడుతూ ఉంటారు. సో పాయింట్ ఏంటంటే మనకు అన్నం తినేటప్పుడు, మనం అన్నం తింటాం కదండి, అన్నం తినేటప్పుడు కూరగాయల కాస్ట్ ఎక్కువగా ఉందని చెప్పేసి రైస్ ఎక్కువ తినడం అనేది ఎంత నష్టమో, అదేవిధంగా పైరుకి డిఏపి కాస్ట్ ఎక్కువ ఉందని చెప్పేసి యూరియా వేయడం కూడా అంతే నష్టం. సో దీనివల్ల ఏమైందంటే ఎప్పుడైతే ఎక్సెస్ యూరియా వేసినప్పుడు ఏమైందంటే సాఫ్ట్గా అయిపోతుంది, ప్లాంట్ అనేది చాలా సాఫ్ట్గా అయిపోతుంది. రెండోది ఎక్సెస్ యూరియా అనేది ఆటోమేటిక్గా జింక్ డెఫిషియన్సీ కారణమవుతుంది. సో యూరియా ఎప్పుడైతే ఎక్కువ వేస్తామో ఆటోమేటిక్గా జింక్ డెఫిషియన్సీ వస్తుంది. దాంతోపాటు ఎప్పుడైతే సాఫ్ట్గా ప్లాంట్ అయిపోతుందో పచ్చ పురుగులు, లద్దె పురుగులు, కత్తెర పురుగులు ఇలాంటి ఏవైతే పురుగు జాతి ఉంటాయో అవి ఈజీగా తినేస్తాయి టేస్ట్ వచ్చేసి.
Okay sir. Okay.
కాబట్టి యూరియా ఎక్సెస్ అనేది కూడా ఎప్పుడు కూడా ప్రమాదమే. మనం వేసేటప్పుడు కూడా యూరియా కూడా ఒక కట్ట, అరకట్ట, సో ఒక బ్యాగు నుంచి అర బ్యాగు అంటే 1.5 బ్యాగ్ వరకు వేసుకుంటే అది కూడా దఫాలుగా 40 రోజులకు ఒకసారి, 50 రోజులకు ఒకసారి, 60 రోజులకు ఒకసారి వేసేటువంటి 1.5 బ్యాగును కూడా కొద్ది కొద్ది వేయాలి. సో మనము తినాలి కదని చెప్పేసి ఒకేసారి 3 పూట్ల భోజనం ఒకేసారి తింటే ఎంత ప్రమాదమో, ఎక్సెస్ యూరియా కన్సంప్షన్ కూడా చాలా danger to the environment, danger to the farmer, danger to the economic system.
Okay sir.
So కాబట్టి వేసేటప్పుడు కూడా యూరియా కూడా దఫాలుగా 10 రోజులకు ఒకసారి కొద్ది కొద్దిగా వేసుకుంటూ 1.5 నుంచి బ్యాగ్ దాకా వేసుకోవచ్చు అది.
Okay sir.